మొదటి రోజే రైతు రుణమాఫీ చేస్తా అన్నాడు మొదటి సంతకం రైతు రుణమాఫీ మీద అన్నాడు అయింద తొమ్మిది తారీఖు నాయుడు చేస్తా అని ఒక బాబు మంచిగా యాద్ చేసి తొమ్మిది తారీఖు గాలి మళ్ళా నేను ఇంబడబడి రోజు అడుగుడు పెడితే పంద్ర ఆగస్టు లోగా తప్పకుండా చేస్తా అని పార్లమెంట్ ఎన్నికల ముందు నమ్మిచ్చి ఓట్లు వేయించుకున్నాడు పంద్ర ఆగస్టుకు అటున్న సూర్యుడు ఇటుపోల్చినా ఇటున్న సూర్యుడు అటు పొడిచినా రుణమాఫీ ఆగది అన్నాడు కొమ్మరెల్లి మల్లన దేవుడు ఇంకా మాట్లాడి ఏమి వెళ్ళిండు కాదు నువ్వు మోసగాడు అని తెలిపి అవునా కాదు నువ్వు పంద్ర ఆగస్టు మాఫీ రుణమాఫీ చేస్తాను చేయకపోతే మోసం అంటారా రై గాలి పార్టీలకు బోనస్ రాలేదు వీడు మోసగాడు అని ఇలా రైతులందరూ అనే పరిస్థితి వచ్చింది ఏం మాట్లాడుతున్నాడు దయచేసి మీరు ఆలోచన చేయండి ఈ కాంగ్రెస్ పార్టీ అర్రాస్ పాట పాడుతుంది కర్ణాటక ఎలక్షన్ వస్తే ఐదు గ్యారంటీలు అన్నారు తెలంగాణలో ఎలక్షన్ వస్తే ఆరు గ్యారెంటీలు అన్నారు ఇప్పుడు హర్యానాలో ఎలక్షన్ వస్తే ఏడు గ్యారెంటీలు పెట్టి ఇక ఎల్లుండి మహారాష్ట్ర వస్తే ఎనిమిది పెట్టారు ఈ పెట్టిదే అమలైన అనేవాడి రాహుల్ గాంధీ అరగా నమద్దు రాహుల్ గాంధీ ఓట్ల నాది బాధ్యత నాది భరోసా అన్నాడు ఇక రాహుల్ గాంధీ వరంగల్లో రైతు డిక్లరేషన్ చేసింది ఇదే వరంగల్లో రైతు డిక్లరేషన్ చేసి మా కాంగ్రెస్ పార్టీని గెలిపియండి నేను ఇవన్నీ చేసి పెట్టాను మాట్లాడి హైదరాబెట్టి అక్కడ మొత్తం ఇల్లు కొట్టే కార్యక్రమం చేస్తున్నారు ఇవాళ ఇల్లు కూడా కొట్టే అక్కడికి ఎవరిచ్చిండ్రు నువ్వు మూసీలా కావాలంటే గోదావరి నీళ్ళు పోయి గోదావరి నీళ్లు తెచ్చి మురికి పెట్టి ఆ మురికి నీరు కలవకుండా కానీ ఆ మూసీని ఆనుకోనున్న పేదల ఇల్లు కూడగడితే బిఆర్ఎస్ పార్టీ చూస్తూ ఊరుకోదని చెప్పి కూడా నేను హెచ్చరిస్తా ఉన్నా నువ్వు మూలగానేవి కాదు మోసగానే తేలిపోయింది బిడ్డ ఎరికి పోయినా నిన్ను అడుగుతాం నిన్ను అడుగుతాం నిన్ను నిలబెడతాం నిన్ను అసెంబ్లీలో గట్టిగా ప్రశ్నించి బల్ల గుద్ది నీతో రుణమాఫీ చేయిస్తా ఉన్నా ఆయన ఏమంటారు తుమ్మ నాగేశ్వరరావు నేను ఇప్పుడే కట్టకూర ఇప్పుడే కట్టకూరని మంత్రి అంటాడు ముఖ్యమంత్రి ఏమో మీరు కట్టుకుని నేను తెల్లారి ఇస్తా అంటాడు ఎవరి మాట నమ్మాలి మంత్రి మాట నమ్మాలనా ముఖ్యమంత్రి మాట నమ్మాలనా మరి కఠిన వాళ్ళ పరిస్థితి ఏం కావాలి కొద్ది కనికరం లేదా అని అడుగుతా ఉన్నా రాతి గుండెనా అని అడుగుతా ఉన్నా ఇలా బాధలు చూస్తే రాతి గుండెలు కూడా కరుగుతాయి ఆ రైతులకు సాయం చేస్తాయి కేసీఆర్ విధంగా ఆయన రైతు గుండె ఈ రేవంత్ రెడ్డి రాతి గుండె మోపైంది మీకు ఎందుకే మాట్లాడుతున్నా అంటే మన వద్దకు బోనస్ అన్నాడు ఇప్పుడు